హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి. సో ఈరోజు వీడియో, ఈ వీడియో ఏంటంటే స్పెషల్ మొజనైట్ గురించి. ముఖ్యంగా మొజనైట్ చాలామంది కంటికి కనిపిస్తున్నా సరే కాళ్ళదన్నుకొని వెళ్తున్నారు. సో వాళ్ళ కోసం వీడియో కంపల్సరీ. ఎండింగ్లో మాత్రం సూపర్ స్టోన్ ఉంది, దాని గురించి వివరణ కూడా బాగుంటుంది, చాలా వరకు వినండి, ఓకేనా? ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ వేసుకోండి కంపల్సరీ, మీ సపోర్ట్ అందించండి. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నోటిఫికేషన్ కోసం గంట సింబల్ కొట్టండి. ప్రతి వీడియో, ప్రతి పోస్ట్ నోటిఫికేషన్ మీకు వస్తుంది, అప్పుడు మీరు చూసుకోవచ్చు ఈజీగా. ఎక్కడ ఉన్నా సరే డైమండ్ హంటింగ్లో ఆ వచ్చే నోటిఫికేషన్ మీకు వచ్చే వీడియో ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను ఖచ్చితంగా. ఓకే ఫ్రెండ్స్, వీడియోకి వెళ్దాంగా. వీడియోలోకి వెళ్తే ఈ మొజనైట్లు, సో ఇవి మనకి దొరుకుడు చాలా అయింది. లాస్ట్ టైం మన ఛానల్లో కూడా చూపించాం కదా, మన దగ్గర చాలా స్టోన్స్ ఉన్నాయి, పెట్టుకుంటూ పోతే బోల్డ్ వీడియోస్ అవుతాయని. నిజమే, బోల్డ్ వీడియోస్ అవుతాయి కూడా, ఎందుకంటే మనం చాలా చాలా గ్యాదర్ చేసిన స్టోన్ ఒకసారి చూసుకోండి. ఆ కాంతి మెరుపు ఉండాలి, ఆ పైన అలా ఉంటుంది, ఆ ఎండింగ్లో అదిగో ఆ పక్కన కాంతి మెరుపు ఉండాలి. అలా తిప్పినప్పుడు ఆ తలుకు రావాలి. ఆ తలుకు వస్తే డైమండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఆ తలుకే కొంచెం నిండుగా ఉంటే వజ్రపు తలుకు, ఓకేనా? ఇంకోటి ప్రతి ఒక్కరు కూడా మీరు తెలుసుకోండి, ఆ స్టోన్లో ఉన్నటువంటి బ్లాక్ డాట్స్ ఉన్నాయి చూసారా, చిన్న చిన్న బ్లాక్ డాట్స్, అవి కేవలం క్రిస్టల్స్కి ఉండవు. ఆ బ్లాక్ డాట్స్ విలువైన రాయికే ఉంటాయి, బట్ షెఫేర్కి ఉంటాయి, మొజనైట్కి ఉంటాయి, డైమండ్కి ఉంటాయి, ఈ మూడింటికే ఉంటాయి ఆ చిన్న చిన్న బ్లాక్ డాట్స్. మళ్ళీ గార్నెట్కి ఉంటాయి, ఓకేనా ఫ్రెండ్స్? గార్నెట్కి కూడా ఉంటాయి, చూసుకోండి. ఈ బ్లాక్ డాట్స్ ఉన్న రాళ్ళు కూడా ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ రాళ్ళు ఉన్న చోట వజ్రం ఉంటుంది, ఓకేనా? చాలామందికి ఈ మొజనైట్లు తెలియక క్రిస్టల్ వెంబడబడుతున్నారు, క్రిస్టల్ ఏరుకుంటున్నారు, కానీ మొజనైట్ని మిస్ చేస్తున్నారు. సో మొజనైటు క్రిస్టల్ ఒక చోట రెండు దొరకవు, సామాన్యంగా దొరకవు, బట్ సమ్ మార్పు ఉంటుంది. మొజనైట్ దొరికే దగ్గర అక్కడ దొరికే స్టోన్స్ మొజనైట్, కొరండం, షెఫేర్ ఉంటుంది. ఇవి మూడు మాత్రమే మొజనైట్ దొరికే దగ్గర దొరికే అవకాశం ఉంటుంది. క్రిస్టల్ దొరికే దగ్గర టోపాస్ దొరికింది ఖచ్చితంగా, ఓకేనా ఫ్రెండ్స్? చూసుకోండి మీరు కూడా. మీకు ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్కి అంటే ఆల్రెడీ వ్యూస్ చూస్తున్న వాళ్ళకి కానీ లేదా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, సో మొత్తం టోటల్గా 8 మందికి వజ్రం దొరికింది. సో వాళ్ళ పేర్లు మనం చెప్పకూడదు, 8 మంది దొరికింది, ఓకేనా ఫ్రెండ్స్? మినిమం ఒక 4 మంత్స్ గ్యాప్లో, అంటే ఒక 4 నెలల టైంలో దొరికింది. విచిత్రం ఏంటంటే వాళ్ళకి రాళ్ళ పట్ల ఏ అనుభవం లేదు, ఎంతో ఎక్స్పీరియన్సు లేదు.
ఎంతో ఎక్స్పీరియన్సు లేదు వాళ్ళకి, అట్లానే అనుభవం కూడా లేదు వాళ్ళకి, కానీ వాళ్ళకి దొరికింది. అంటే మన ఛానల్ చూసి మనం చెప్పే ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా వాళ్ళు అర్థం చేసుకొని, అంతకుముందు వాళ్ళు ఎన్నో క్రిస్టల్స్ ఏరుకున్నారు, పాపం పలుకురాలు ఏరుకున్నారు, అవి కాదని చెప్పేసి అవి మనకి వాట్సాప్ పెట్టారు, ఇవేవి కాదని చెప్పేసి అన్నాం, అవి పక్కన పెట్టేశారు. ఇక ఎలా ఉంటాయి ఏంటంటే మన ఛానల్ చూసి ఫాలో అయ్యి వాళ్ళకి 8 మందికి వజ్రం దొరికింది. వాళ్ళల్లో ఎక్కువ శాతం ఎక్కువ సైజు వజ్రం దొరికింది రేగులగడ్డ. ఓకేనా ఫ్రెండ్స్, రేగులగడ్డలో ఎక్కువ సైజు దొరికింది. ఇక మిగతాయి కాస్త కొంచెం అటు ఇటు. సో అంత వివరం కూడా వద్దు మనకి, చెప్తున్నా పక్కా గుర్తుంచుకోండి. సరైన లొకేషన్లో కొన్ని కొన్ని ఉన్నాయి, వాటికి మీరు కష్టపడి డైమండ్ హంటింగ్ చేశారంటే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్? అన్న మరి మీ సబ్స్క్రైబర్లకే దొరికింది కదా, మరి మీకెందుకు దొరకట్లేదన్నా అని మీకు చిన్నపాటి ఒక ప్రశ్న మదిలో రావచ్చు. అది సహజం, అందరికీ వచ్చింది ఆ ప్రశ్న కూడా. బట్ వజ్రం దొరకాలంటే అంత ఆషామాషా కాదు. ఎంత అనుభవం ఉన్నా లేదా ఎంత వాళ్ళు దీని పట్ల అవగాహన ఉన్నా టైం వస్తుంది, దొరికిద్ది. ఓకేనా? నాకు దొరికాయి, చిన్న చిన్నవి దొరికాయి. రేగులగడ్డలో నాకు దొరికింది, బట్ పేట చెనిగలో దొరికింది. మన అంతకుముందు లాస్ట్ టైం పాత శ్రీరాంపురం పాత లొకేషన్, అంటే ఎప్పుడో ఒక 70 సంవత్సరాల క్రితం మైనింగ్ చేసినటువంటి లొకేషను, అక్కడ కిమ్మర్లో దొరికింది. కానీ చిన్నపాటివి. ఓకేనా? ఈ చిన్నపాటివి ఇబ్బందికరం ఏంటంటే కొనేవాడికి లాభం ఉండదు, అట్లనే అమ్మేవాడికి కూడా లాభం ఉండదు. సో కాస్త పెద్ద దొరకాలి. స్టోన్ ఒకసారి చూడండి ఎంత బాగుందో ఫ్రెండ్స్. ఈ స్టోను ఎంత అంటే అంత అస్సలు విలువైంది, గుర్తుంచుకోండి. మీరు వజ్రాల వేటలో వెళ్ళేటప్పుడు దీన్ని ఎలాంటి ఆ మెరుపుని అలా ఎండకి షేన్ చేసి చూడండి, ఆ ఎండకు మాత్రం కనిపించింది దాని యొక్క గొప్పతనం. ఓకేనా? ఎండకు మాత్రం కనిపించింది ఆ గొప్పతనం. అలా ఉండాలి స్టోను. డైమండ్ హంటింగ్కి వెళ్ళినప్పుడు అలా అలా ట్రయాంగిల్స్ ఒకదాని మీద ఒకటి ఎక్కి మంచిగా పైన ఒక ఫాగ్ లాగా ఉంటుంది, ఒక ఫాగ్, చిన్నపాటి ఫాగ్ ఉంటుంది. ఆ ఫాగ్ బూడిద రంగులో ఉంటుంది. ముఖ్యంగా గమనించిన వజ్రానికి బూడిద రంగులో ఉంటుంది, ఇంద్రధనుస్సు పంచవర్ణల రంగులో ఉంటుంది ఫాగు. ఈ 2 పాయింట్స్ బాగా మనసులో పెట్టుకోండి. ఆ ట్రయాంగిల్స్ ఉన్నటువంటి స్టోన్కి బూడిద రంగులో ఫాగ్ ఉన్నా సరే, లేదా ఇంద్రధనుస్సు అంటే ఇప్పుడు 7 రంగులు అంటారు కొంతమంది, 7 రంగులని, అలా ఇంద్రధనుస్సు రంగులో ఫాగ్ ఉన్నా సరే అది అయ్యే ఛాన్స్ ఖచ్చితంగా 100కి 100% ఉంటుంది. బట్ ఎక్కడైనా మిస్ అయితే కాస్త ఏదైనా మిస్ అవ్వచ్చు. బట్ దీంట్లో మీకు బ్లూ రంగు కనిపిస్తుంది చూసారా, ఆ షేన్ చేస్తుంటే ఒక బ్లూ కనిపిస్తుంది, లైట్గా బ్లూలా కనిపిస్తుంది రంగు. స్టోన్ చాలా బాగుంటుంది. బట్ ఏంటంటే స్టోన్ మొత్తం ఉండాలి. ఇది అట్లనే వజ్రం పగలదని కాదు, వజ్రం పగులుద్ది, ఖచ్చితంగా పగులుద్ది. వజ్రం ముక్కలు అవుద్ది కాబట్టి ముక్కలు కూడా మనకి ఇలా దొరికే అవకాశం ఉంటుంది. చూసుకోండి, ఇది వచ్చేసాము గోవిందపురం రాయి, ఇది గోవిందపురం. ఓకేనా? ఇందాక చూపించిన స్టోన్స్ ఏమో ఇదిగో ఈ స్టోన్ కానీ, ఇందాక చూపించిన స్టోన్స్ కానీ అవి రేగులగడ్డ స్టోన్స్. చూసుకోండి ఇలా. ఓకే ఫ్రెండ్స్, మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా మిస్ అవ్వద్దు మీరు. అలా మనకి ఇప్పుడు డైమండ్ హంటింగ్ విషయంకి వస్తే అనుభవం ఉన్న సరైన డైమండ్ దొరకదు. ఒక్కొక్కరికి అదృష్టం కొద్ది దొరుకుద్ది. ఆ అదృష్టం కొద్ది దొరికింది మన ఛానల్లో కొంతమంది దొరికాయి, బట్ వాళ్ళ పేర్లు చెప్పొద్దన్నారు, అందుకే చెప్పట్లేదు. చాలా సంతోషపడ్డారు. నేను మీ అందరికి కూడా దొరకాలని కోరుకుంటున్నాను ఖచ్చితంగా ఫ్రెండ్స్, ఎందుకంటే అందరూ దొరకాలి. ఈ వజ్రాలు వేరే దాంట్లో ఏంటంటే మెలకువ ఉండాలి, ఎలాంటి రాళ్ళు వేయాలి, ఎలాంటిది ఏంది అని ఆ చిన్నపాటి మెలకువ తెలుసుకుంటే డైమండ్ హంటింగ్ పెద్ద కష్టమేం కాదు, అందరికీ కూడా పెద్ద కష్టమేం కాదు. కొత్తగా చూసే వాళ్ళకి కూడా అసలు నాకు తెలిసి కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్లో అన్ని వీడియోస్ కనుక చూసారంటే అసలుకి ఇంకా వాళ్ళకి ఏ ట్రైనింగ్ అవసరంలా, అది ఒక ఆర్మీ ట్రైనింగ్ లాంటిది. ఇంకా ఇక డైరెక్ట్గా కొట్టేయచ్చు. అంటే అంత మంచి మంచి స్టోన్స్ ఉంటాయి దాంట్లో. ఆ స్టోన్స్లో ఉన్నటువంటి ఆ గుర్తులు మొత్తం వివరంగా చెప్తాం కాబట్టి అర్థమైంది అందరికీ. ఓకేనా ఫ్రెండ్స్? దానివల్ల మీకు దొరికే అవకాశం ఉంటుంది. చూసుకోండి, ఇది మొజనైట్ రవ్వ పగిలింది, కెంబర్లో రవ్వ పగిలింది, మొజనైట్ ఇది. అట్లా ఇప్పుడు పెట్టింది మొత్తం దాదాపు మొజనైట్లే. ఓకేనా? కానీ కొన్ని కొన్ని స్టోన్స్ అనేది మనకు ఒక్కోసారి వర్ణించడానికి మాటలు కూడా రావు, అలాంటి స్టోన్ ఈ స్టోను. ఓకేనా? డైమండ్కి మాత్రం లస్టర్ అట్లా ఉంటుంది, ఆ లస్టర్ గమనించండి ఫ్రెండ్స్. అదిగో అక్కడ ఇంద్రధనుసు పంచవర్ణ రంగు డైమండ్స్కి మాత్రమే. మళ్ళీ నన్ను క్వశ్చన్లు మళ్ళీ రేపొద్దు, అనా ఇది నిజంగా డైమండ్ ఇది అని చెప్పి క్వశ్చన్లు రేపొద్దు, అలాంటి క్వశ్చన్స్ కామెంట్ చేయొద్దు. ఓకే, డైమండ్స్ మాత్రం ఆ లస్టర్ ఉంటుంది, చూసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ సపోర్ట్ అందించండి. ఓకేనా? మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీ. ప్రతి నోటిఫికేషన్ కోసం గంట సింబల్ కొట్టండి, ప్రతి వీడియో మీ దాకా చేరుద్ది. ఓకేనా? ఇలాంటి వాళ్ళు మిస్ చేసుకోవద్దు. Good luck.